మహిమా మహోన్నతుడు మహోన్నతులు గనుల నుండి ప్రభుత్వం ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిల్లారా అందరూ బాగున్నారా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని ప్రేమించి ఇంత అద్భుతమైన వాగ్దానం ద్వారా మనం ఈరోజు ఈ రీతిగా మనల్ని కలుసుకునే భాగ్యం ఇచ్చేందుకు దేవాదేవుడి సమస్త మహిమ ఘనత ప్రభావం గాక మనం ఈ లోకంలో జీవిస్తున్నామంటే దేవుడు ఆయన కృప ఆయన క్షేమమే గడిచిన రాత్రి అంతా మనకు విశ్రాంతి నెమ్మది కలగజేసిన దేవుడు ఈ దినమంతకు మనకు నెమ్మది సమాధానం కలగజేస్తాడు నువ్వు ఏ విషయంలో ఉన్నా ఏ పని కలిగి ఉన్నా ఉదయం లేవగానే ఆలోచన తలంపులు ఏ పనిలో ఉన్నా దేవుడి నీకు తోడైండి సమస్యను సమకులు జరిపిస్తారు నువ్వు భయపడిన అవసరం లేదు దిగులు చెందిన అవసరం ఒకవేళ నువ్వు ఒక అనారోగ్య స్థితిలో ఉన్నావో లేకపోతే భయంకరమైన సమస్యలు ఉన్నావో దేవుడికి తోడై ఉండి వాటిని విడిపించి ఇవ్వచ్చి రక్షించే దేవుడే నువ్వు నమ్మిన దేవుడు ఆరాధించే దేవుడు యేసు క్రీస్తు క్రిసులు ఉదయ కాలంలో దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన చేయడం కలిగి మనము ముందు కొనసాగలం మనలందరినీ ప్రేమిస్తున్న అద్భుతవార్థం మనందరూ కలిసి చదువుకుందాం రెండవ సమయంలో గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచ్చినం నీవు పోవు చోట్ల నెలను నీకు తోడుగా నుండి నీ శత్రులందరినీ ఎదుట నిల్వకుండా నిర్మూలన చేసి లోకంలోని గనులైన వారి కలుగు పేరు నీకు కలగజేసి ఉన్నాను నీవు పోవు చోట్ల నెల అంటే ప్రభు నేస్రీస్తు ప్రభావం నీ జీవితంలో ఒక ప్రణాళిక కలిగి ఉన్నారు ఈ లోకంలో శత్రు పోరాటాలు అధికంగా ఉన్నప్పుడు మన యొక్క ఈ ఈ నీతిగా యథార్థంగా పరిశుద్ధంగా మన పని మనం చేసుకుంటూ ఈ లోకంలో జీవిస్తుంటే మనకు వ్యతిరేకులు అనేక మందులు ఏర్పడతారు అపవాదికి అదే పని ఎవరైతే దేవుడిని విశ్వాసం నుంచి నిరీక్షణ కలిగి పరిశుద్ధంగా జీవిస్తారో అపవాది తన కుయుక్తి మొత్తం ప్రయోగం చేసి వాళ్ళు నివసిస్తున్న ప్రాంతంలో అయితేనేమి ఉద్యోగంలో అయితేనేమి వ్యాపారంలో అయితేనేమి సేవలైతేనేమి కుటుంబంలో భార్యపర్త విషయం సమాధానం లేక అలజడి కలగజేసి శత్రువును ఏర్పరుస్తారు తద్వారా మనం ఎంత కృంగిపోతుంటాము వేదనకు గురవుతుంటాము భయపడుతుంటాము ఏంటి నా జీవితం ఇట్లవుతుంది నేను పరిశుద్ధంగా అని చెప్పి మనం ఎంతగానో బాధపడుతుంటాం పేరు పోతుంది అనేక సమస్యలు కూరుకుపోవడం వల్ల మనము నెమ్మది సమాధానం కోల్పోవడం ద్వారా ఎంతో మనం కృంగుగలు కృంగుపాటుకు మనకు లోనవుతాం ప్రియా సహోద కానీ దేవుడు అంటున్నాడు నీవు పోవు చోట్ నేను నీకు తోడయ్యండి నీ శత్రులను నీ ముందర ఉండకుండా నిర్మూలన చేసి అంటే కొట్టిపార వేస్తున్నాడు ఇంకా నీ జీవితంలో శత్రు అనే మాట వినపడుకునే దేవుని నువ్వు నెమ్మదిని శాంతిని సమాధానం కలగజేయబోతున్నాడు నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావు ఏ విషయంలో భయపడుతున్నావు ఏ శత్రు అలజడి కలిగి కృంగిపోతున్నావో వారిని జీవితం నుంచి విడిపించి నుంచి రక్షించి ఈ లోకంలో వారి ఎదుటనే నువ్వు ఎక్కడైతే మరి శత్రుపాటు భయపెత్తగలను వారి ఎదుట లోకంలోని గనులైన పేరు గురికి కలగజేసి యున్నాను అని దేవుడు వార్తానిపిస్తున్నాడు కలగ చేసి నేను కలగజేసి యున్నాను అంటే ఆల్రెడీ దేవుడు కార్యం చేసినాడు కాబట్టి నువ్వు భయపడవద్దు దిగుచున్నాడు నువ్వు ఎంత శత్రు పోలున్నా ఎంత అప్పుల సమస్యలు ఉన్నా ఎంత వ్యాధి ఉన్నా ఎటువంటి నువ్వు బలహీన స్థితిలో ఉన్నా దేవునికి తోడై ఉన్నాడు నీ పో పోయి పోయే ప్రతి స్థలం అందు నువ్వు ప్రయాణంలోనో నీ యొక్క గమ్య స్థలంలోనో నువ్వు ఎక్కడి స్థలం ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడిని తోడుగా నిర్గొంచి నీ శత్రు నుంచి వెళ్ళగొట్టి వారిని నిర్మూలన చేసి ఇంకా నీ జీవితం వారు ఎన్నడూ కలవలు చేసి నీకు లోకంలో కలుగు పేరుగానే గనులకు కలిగిన పేరు ఖ్యాతి మంచి పేరు ఖ్యాతి అను గురించి దేవుడే నీనా దేవుడు ప్రవీణ్ ఎస్ క్రీస్తు ప్రాణి కలగజేసి ఉన్నాడు కాబట్టి నువ్వు ఏ విషయం దిగులు చెందవద్దు భయపడదు దేవునికి తోడైన సంవత్సరం సముఖుడైన జరిపిస్తారు ముందు కొనసావు ప్రియ హోదీ సభ దేవుడు ఇచ్చిన వాగ్దానం మన చింత నెరవేర్చే దేవుడు కాబట్టి విశ్వాసం కలిగి దేవుడు నమ్మించి మనము ముందు కొనసాగు ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవాదేవి ట్యాంక్స్ మనందరం ఈ వాగ్దానం నెరవేర్లందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన సకల సృష్టికి కారణభూతులైన తండ్రి యొక్క వాగ్దానం ఇచ్చిన దానికి వందనాలు అయ్య మా ప్రియులు తన ప్రవేశం ఈ లోకపరం ఏ శత్రు పోరాటం ఉన్నారు ఏ వ్యాధి పోరాటం ఉన్నారు ఏ అనారోగ్య స్థితిలో ఏ అప్పుడు సంవత్సరం శత్రులు పోరాటం పవ దిగులు చెందుతూ వేదన చెందుతూ భయపడుతూ బాధపడుతూ ఏం చర్యలు తీసుకోవాలి దిక్కు తోచిన స్థితిలో ఉన్నారో ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిర్ల పని నెరవేర్చుకుని ప్రార్థన చేస్తున్న పవ ఎవరు ఏ ఏ శోధన బాధపడుతున్నారో ఏ ప్రార్థన చేస్తున్న ఏం మొర పెడుతున్న వాళ్ళ మురాల కింద ప్రతి విధమైన వాళ్ళ పో స్థలమందుని తోడుగా నీడుకుని వాళ్ళ స్థలాలను దీవించి ఆశ వాళ్ళు తోడుగా ఇగొని శత్రు పరం నిర్మూలన చేసి పవ ఈ లోకంలో గనులు పేరు ఖ్యాతిని దైత్యం చేస్తున్నాం ప్రార్థన చేస్తున్న శత్రు పొలం తొలగించి సమాధానం నెమ్మదిని విశ్రాంతిని కలిగించడం ప్రార్థన చేస్తున్న తండ్రి ఈ లోకపరమైన శత్రు కుటుంబం పట్ల సామాజికంగా సేవ పట్ల అయ్యా అనేక రీతి విడిపించి విమచ్చి రక్షించి కాపడం ప్రార్థన చేస్తుంది రక్షణ లేని కుటుంబం రక్షణ దగ్గర బలహీన బలపరచు కృంగిన వాళ్ళు ఎవరైతే అయ్యా ఆర్థిక ఇబ్బందులు ఆర్థిక ద్వారం తెరువుని ప్రార్థన చేస్తున్న తాను కుటుంబ పోషణ భారమై ఆర్థిక సతమవుతున్న వాళ్ళందరికీ తన యొక్క రక్షణ కాలం జరిపించడం ప్రార్థన చేస్తున్న తాను అప్పుల వరం సమస్యలను విడిపించి విమోచించండి రక్షణ లేకుండా రక్షణ ఆశీర్వదించం దయచేయండి ఈ ఉదయ కాలం సమయం వాగ్దానం షేర్ చేసిన బిడ్డ వాళ్ళ సబ్సిడీ కుటుంబాల పని పరిశుద్ధాత్మ కుమరించమని ఏ శ్రీకృష్ణ ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమె ప్రేమైన దేవుని బిడ్డల యొక్క వాగ్దానం అయితే షేర్ చేయండి సబ్సైడ్ చేసుకుని సబ్సైడ్ చేసుకుని బిల్లకి క్లిక్ చేయండి తద్వారా తద్వారా దేవునికి సువార్త మీకు అందబడుతుంది ఈ యొక్క వాక్యము వాగ్దానం దేవుడు మీకు అందజేస్తున్నాయి కాబట్టి ఈ కలవర్ మినిషన్ సకల జనులకు సువార్త అందబడాలా మీరు కూడా పాల్గొని ప్రవణం కోరుచు మీ అందరి ప్రభుత్వం నేసుకృష్ణ నామూన శుభాభివందనము